Nuzvid triple ఐటీలో విద్యార్థులు తీవ్ర అనారోగ్యానికి గురైన పరిస్థితి ఉంది. గడిచిన 4 రోజుల్లో సుమారు 800 మంది విద్యార్థులు ముఖ్యంగా ఆహారం సరిగా లేకపోవడం, అంటే నాణ్యమైన ఆహారం లేకపోవడం వల్లే వారు అస్వస్థతకు గురయ్యారని చెప్తున్నారు. మనతో పాటు కొంతమంది విద్యార్థులను వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ మీకు ఫుడ్ అది ఎలా ఉంటుంది? గడిచిన 4 రోజులుగా చూస్తే చాలామంది మీరు హాస్పిటలైజేషన్ అయిన పరిస్థితి ఎట్లా?
ఎలాగో వర్షాకాలం కాబట్టి నీట్‌నెస్ సరిగ్గా చూసుకోవాలి. నార్మల్ టైంలోనే ఎక్కువ నీట్‌నెస్ ఉండాలి తిండి కాబట్టి. వర్షాకాలం కాబట్టి కొంచెం ఎక్కువ చూసుకోవాలి. సో, అది కొంచెం తక్కువైంది. ఈగలు అవన్నీ రావడం, ఫుడ్‌లో పురుగులొచ్చినా ఎలాగోలా సర్దుకోండి అని చెప్తారు. లేకపోతే దాచేస్తారు ఎవరికీ చూపించొద్దు అని చెప్పి. ఇంకా తినేయాలి అలాగే అడ్జస్ట్ అయ్యి. క్వాలిటీ ఎలా ఉన్నా తినేయాలి.
అంటే 4 రోజుల నుంచి చాలామంది హాస్పిటల్కి వెళ్తున్న పరిస్థితి ఉంది. మీరు చూసే ఉంటారు. ఎందుకు అంటే ప్రధానమైన కారణం ఏమనుకుంటున్నారు?
ఫుడ్‌లో క్వాలిటీ లేకపోవడమే అయ్యుండొచ్చు మేబీ. మంచి క్వాలిటీ ఉంటే అలా ఉండదు కదా! మాక్సిమం అందరికీ స్టమక్ పెయిన్స్ అంటున్నారు. అది మెయిన్ రీజన్. మేబీ.
అమ్మ ఎట్లా ఉంటుంది అసలు ఇక్కడ మెస్సులో నిర్వహణ ఎలా ఉంటుంది, ఫుడ్ అది ఎట్లా ఉంటుంది ఇక్కడ?
యాక్చువల్లీ మేము 6 ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా సార్. DH 4, 5, 6 ఈ మెస్‌లో అయితే ఫుడ్ అస్సలు బాగోదు. నీట్‌నెస్ ఉండదు. ఎంట్రన్స్‌లోనే ప్లేట్స్ ఆ పడేసే విధానం, ఆ వాటరు అవంతా చూసేసరికి తినాలనే ఆశ కూడా పోతది. అస్సలు నీట్‌నెస్ ఉండదు ఆ మెస్‌లో. DH 2, DH 3 పర్వాలేదు, బావుంటది ఫుడ్ కూడా. తినగలం. ఈ మెస్ 1 ఇయర్ పాటు ఒక 6 మంత్స్, 7 మంత్స్ పాటు మేము ఆ మెస్‌లోనే ఉన్నాం. ఆ మెస్‌లో అసలు తినలేకపోయేవాళ్ళం. ఈ మెస్‌కొచ్చాక ఈ మధ్య పర్లేదు బానే ఉంటుంది. ఈ మెస్‌లో బానే పెడతారు.
అంటే ఎప్పుడైనా ఇక్కడ మీకు ఆహారం సరిగా లేదు అని ఇలాంటి సమస్యలు దృష్టికి తీసుకువెళ్ళారా? మెస్సు ఎవరైతే నిర్వాహకులు కావచ్చు, లేదంటే మీ కళాశాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు.
లాస్ట్ టైం ముందు ఒక వేరే సార్ ఉండేవారు, డైరెక్టర్ సారు. అప్పుడు మా ఇయర్ వాళ్ళంతా కలిపి అక్కడ చాలాసేపు చేసాము. అప్పుడు ప్రెస్‌కి కూడా ఎళ్ళింది. అప్పుడు కొన్ని రోజులు పట్టించుకున్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలే. ఫుడ్ అయిపోవడము, ఫుడ్ తినడానికి సరిగా ఉండకపోవడము, పర్టిక్యులర్ టైం దాటిన తర్వాత ఎళ్తే అప్పుడు ఫుడ్ లేదు వెళ్ళిపోండి అని చెప్పడం అలా అంతా చేస్తారు.
అమ్మ అంటే ఎట్లా అమ్మా, అంటే ఎప్పుడైనా కేవలం ఇలా వచ్చినప్పుడే పట్టించుకుంటారా? అసలు ఎట్లా ఉంటుంది ఇక్కడ ఫుడ్ అది?
పట్టించుకోవడం అంటే మ్యాక్సిమం ఎప్పుడైనా మేము ఫైట్ చేసామనుకో, ఆ రోజు నైట్ లేదా నెక్స్ట్ డే వరకు మాత్రమే ఫుడ్ అనేది కొంచెం క్వాలిటీగా పెడతారు. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. మ్యాక్సిమం అప్పుడు మేము ఫైట్ చేసినప్పుడు ఒక్క నైట్ మాత్రం మంచిగా పెట్టారు. Even director sir, chancellor sir visit చేసినా సరే ఫుడ్ క్వాలిటీ అనేది ఇంక్రీజ్ అవ్వలేదు. మేము యాక్చువల్లీ E4, E3 అందరు ఫైట్ చేసాం. ఒక రోజు మొత్తం ఆ ఫుడ్ తినకుండా ఫైట్ చేసాం. అయినా సరే ఫుడ్ క్వాలిటీలో ఎలాంటి చేంజ్ కానీ ఇంప్రూవ్మెంట్ కానీ ఎలాంటి క్లీన్లీనెస్ DH 4, 5, 6లో అయితే ఎంట్రన్స్లోనే ఫుడ్ ప్లేట్స్ అనేటివి క్లీన్ చేయకుండా ఒక రోజంతా అలానే ఉంటాయి. సేమ్ వర్కర్స్ అడిగితే ఏం క్లీన్ చేయట్లేదంటే వర్కర్స్ వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నారు. మరి వర్కర్స్కి జీతాలు ఇచ్చి క్లీన్ చేయించాలి కదా, అది వాళ్ళ బాధ్యత కదా కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు, కానీ చేయట్లేదు.
DH 3కి 2కి వస్తే క్లీన్లీనెస్ డైలీ క్లీన్ చేస్తారు. కాకపోతే సమ్ టైమ్స్ రైస్ అనేది నార్మల్ రైస్ కంటే ఒక్కొక్కసారి దుబ్బగా అవ్వడం అలా వస్తుంది అనమాట. కొన్ని టైమ్స్ అడిగితే రైస్ మంచిగానే ఉంది, నిన్న చేసిన రైసే ఈరోజు చేసాము అంటారు. బట్ నిన్న తిన్నది మాకు తెలుస్తుంది కదా, ఈరోజు తిన్నదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. చెప్తే ఏమో లేదమ్మా అదే రైస్ అదే ప్యాకెట్స్ అని చెప్తున్నారు. మరి.
మొన్న కొన్ని ఇష్యూస్ వల్ల పులిహోరనో లేకపోతే ఎగ్స్ బాగాలేనివి వాడడం వల్ల కొద్దిగా ఫుడ్ అనేది బాగాలేదనమాట. దాన్ని తినడం వల్ల కొంతమందికి స్టమక్ పెయిన్స్ వచ్చాయి. సో ఫుడ్ అనేది ఇలాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడోసారి జరుగుతూ ఉంటాయి. కానీ మాకేంటంటే ఇలాంటి ఇష్యూస్ జరిగినా మళ్ళీ మరుసటి రోజు దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. కొన్ని మెస్లలో ఏంటంటే DH2 DH3లో ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు వింటారు, మళ్ళీ ఇంప్రూవ్ చేస్తారు. ఒకవేళ పిల్లలకి ఏదైనా ఇబ్బంది అయితే వాళ్ళు చేస్తారు. కానీ DH4, 5, 6 వాటిల్లో చెప్పినా అలాగే ఉంటుంది. మేము ఇష్యూ చేసాం, E4 వాళ్ళందరూ ఒక స్ట్రైక్ చేసినప్పుడు ఒక జస్ట్ 10 డేస్ మాత్రమే ఫుడ్ బాగా పెట్టారు. 10 డేస్ అప్పుడు ఏదో వర్క్ చేయాలని చెప్పి సిమెంట్ కలిపారు. సిమెంట్ కలిపింది అలాగే ఉంది, ఏం కన్స్ట్రక్ట్ చేయలేదు, ఏం చేయలేదు. సెపరేట్ మెస్సులు లేవు, ఏమీ లేవు. DH4, 5, 6కి DH2, DH3కి అయితే సెపరేట్ ఉంది, వాటికి సెపరేట్ చేస్తామన్నారు, ఏం చేయలేదు. ఓన్లీ పేర్లు పెట్టేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఏమైనా మాట్లాడితే ప్రతిరోజు చెకింగ్ చేస్తా అన్నారు, చేశారు, కొద్ది రోజులు చేశారు, బాగానే ఉంది. తర్వాత ఏమైనా ఇష్యూస్ మాట్లాడితే ఎవరు పట్టించుకోలేదు, ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఏదైనా ఇష్యూ అయినప్పుడు మాత్రమే కొద్ది రోజులు మాత్రమే ఇలా అందరూ వచ్చి చెక్ చేస్తారు, అందరూ మంచిగా మాట్లాడతారు. మళ్ళీ ఇష్యూ అయిపోయిన తర్వాత ఎవరు మాట్లాడరు. ఇది పరిస్థితి సార్.
అంటే మొత్తం ఎన్ని మెస్సులు ఉంటాయి ఇక్కడ అసలు?
మొత్తం 6 మెస్సులు ఉంటాయి సార్. 6 మెస్సుల్లో DH2 DH3 వచ్చేసి KMK categories. ఇవి రెండు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మిగతావి ఏమైనా చెప్పినా ఇష్యూ అనేది రైజ్ చేసినప్పుడు పిల్లోళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏం తప్పు ఉంది అని ఆలోచించి దాన్ని రెక్టిఫై చేసుకునే తనం లేదు సార్ మేము చూసినంత వరకు.
ఇదే మనం చూస్తున్నాం, సుమారు 10,500 మంది విద్యార్థులు ఉన్న న్యూజివీడు ట్రిపుల్ ఐటీలో మొత్తం 6 మెస్సులు ఉన్నాయి. 6 మెస్సులలో కూడా ఏదైనా నిర్వహణ లోపం వచ్చినప్పుడు లేదంటే విద్యార్థులకు అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రమే ఆ కొద్దిసేపు మాత్రమే హడావిడి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ సమస్య మొదలుగా వస్తుంది. తమకు సరైన ఆహారం అందించడం లేదని విద్యార్థులు చాలా స్పష్టంగా తెలియజేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ శివప్రసాద్తో Ashok, Sakshi TV, Nuzvid triple IT నుంచి.